కలలో వచ్చేసి స్వామి మాకు పాము కలలో కనిపించిందండి అని చెప్తూ ఉంటారు. సర్పం కలలో రావడం అనేది ఆవు కానీ, సర్పము కానీ, అలాగే మనకి కాకి కానీ, తర్వాత మనకి గేదెలు కానీ, తర్వాత మనకి పెద్ద చనిపోయినటువంటి వాళ్ళు రావడం కానివ్వండి, ఇటువంటివి అంటే కొన్ని శుభమైన కలలు. సర్పము కలలోకి వస్తే దోషం అంటారు. లేదండి, మన ఇంట్లో సంతాన యోగం కలగడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయమని చెప్పేందుకు మనకి కలలో పాము కనిపిస్తుంది. అలాగే ఈ సర్పదోషం ఉన్నటువంటి విషయం గురించి కూడా ఏదైనా మొక్కులుంటే తీర్చుకోమని చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. లేదా ఆ సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంలో పాము కళ్ళు కనిపించినప్పుడు తప్పకుండా మన ఇంట్లో మనకి మన పిల్లలకో మన మనవాళ్లకో శుభమైనటువంటి సంతానం కలగబోతుందని అర్థం. ఆవు కనుక కనిపిస్తే తప్పకుండా ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఆవు కళ్ళలో కనిపిస్తే చాలా మంచిది. అలాగే తెల్లటి ఆవు మనకి ఇంకా విశేషాన్ని, అలాగే నల్లటి అంటే మచ్చలేనటువంటి నల్లటి ఆవు కనిపిస్తే కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం. అలాగే కొంతమందికి తెల్లటి ఐరావతం ఏనుగు, తెల్లటి ఏనుగు కనబడిందంటే ఐరావతం కనబడింది అర్థం. ఐరావతం కనబడిందంటే మనకు తప్పకుండా ఇంట్లో అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని. అలాగే కొంతమందికి గద్ద కనపడుతుంది. అయితే గద్ద కనిపించే విషయంలో కొంతమంది మాత్రం చెడు అంటారు, కొంతమంది మాత్రం అది శుభాన్ని కలిగిస్తుందని చెప్తున్నారు. అంటే మన శాస్త్రంలో రెండు రకాలుగా చెప్పారండి. అంటే ఈ అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి కొన్ని విశేషాలని కొంతమంది రాశారు. కానీ గరుత్మంతుడు మన గనుక కలలో కనిపిస్తే, గద్ద కనుక కలలో కనిపిస్తే శత్రునాశనాన్ని పొందుకుంటుందని అర్థం. అయితే కొంతమందికి గుడ్లగూబ లాంటిది, అలాగే కోడి పుంజు కానీ అలాంటి మేకలు కానీ కలలో కనిపిస్తే మాత్రం కొంత మనకి ఇబ్బంది కలిగిస్తుంది అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. కొంతమందికి గళ్ళుప్పు కనిపిస్తే నష్టం అని చెప్పినట్టుగా మనం ఈ మధ్య విన్నాం. బట్ గళ్ళుప్పు కనిపించడం వల్ల, అది క్రిస్టల్ సాల్ట్ కనిపించడం వల్ల పెద్ద నెగిటివ్ ఎనర్జీ అది కాదండి, అది పాజిటివ్ ఎనర్జీ కలిగిస్తుంది. కాబట్టి గళ్ళుప్పు కానీ పప్పులుప్పులు కానీ వస్తే మాత్రం ఇంట్లో ఆరోగ్యవంతమైనటువంటి ధాన్య వృద్ధి పొందుకుంటుందని అర్థం. కాబట్టి ఇటువంటివి స్వప్నశాస్త్రంలో చాలా చెప్పబడ్డాయి. ఏది కూడా తీసి పడేయడానికి అవకాశం. అబ్దుల్ కలాం గారి మాటలు ఒకసారి వినండి. కలలు కనండి, దాన్ని కలల్ని అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేయవచ్చు అని చెప్పారు. అంటే కలగనం అంటే అర్థం ఏంటి? నువ్వేదే సాధించబోతున్నావో అది కలగని చెప్పడం అర్థం. కలలు అంటే స్వప్నశాస్త్రంలో చెప్పబడింది భూతం, వర్తమానం, భవిష్యత్తుకి అనుసంధానమైనటువంటివే ఈ కలలు అనేవి. కాబట్టి నీ కలలో కనిపించేది నీ యొక్క మైండ్ సెట్ని, ఇది సాధించబోతున్నాను, నీ యొక్క ఇద్దరి వ్యక్తుల మధ్య ఉన్నటువంటి అనుసంధానాన్ని మళ్ళీ పైకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో నీ కళల రూపంలో మనకు కనబడుతూ ఉంటుంది. వందలు కోట్లు సంపాదించినట్టుగా నీ కల వచ్చిందంటే తప్పకుండా ఆ యొక్క శ్రమ మీద నీకు నమ్మకం ఉందని అర్థం. వంద కోట్లు సంపాదించి నువ్వు రేంజ్ రోవర్ కారులోనో ఇంకో కారు తిరుగుతున్నావు అని అర్థం కలలో కనిపించినట్టయితే తప్పకుండా నీకు పడుతున్నటువంటి శ్రమకి మంచి ఫలితం తొందరలో రాబోతుందని అర్థం. నువ్వు వంద కోట్లు సంపాదిస్తావా వెయ్యి కోట్లు సంపాదిస్తావా అని కాదు, నువ్వు చేసే పనిలో తొందరలోనే ప్రతిఫలాన్ని పొందుకోబోతున్నావు అని అర్థం. అందుకనే భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలతో ముడిపడినటువంటి కళలన్నీ కూడా మనకు అనుకూలవంతమైన ఫలితాన్ని కలిగిస్తాయి. కొన్ని కొన్ని కళలు చెడు పర్యవసనాన్ని కలిగించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇవి నమ్మదగినవి. ఆ విషయాన్ని మీరు తప్పక గుర్తుంచుకోండి. కళలు అనేవి కొట్టిపారేయాల్సిన అవసరం లేదండి. అందులో కొన్ని దాదాపుగా అన్ని శుభమైన కళలే ఉంటాయి. కొన్ని కొన్ని కళలు మాత్రం నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుంచుకొని కళల శాస్త్రాన్ని నమ్ముతూ వాటికి వచ్చినటువంటి కళల్ని మనము అనుకూలంగా మార్చుకుంటూ మనకు పెద్దవాడి శాస్త్రం చెప్పినటువంటి పర్యవసనాలని అనుభవిస్తూ చెడుని తొందరగా పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ పరిహారాలు చేసుకుంటూ ఆనందమయ శుభజీవనాన్ని, అదృష్టాన్ని, సుఖ సంతోషాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.